గోదావరిఖనికి చెందిన ఓ నిరుపేద యువతి వివాహానికి విహెచ్ఆర్ ఫౌండేషన్ చేయూతనందించింది. రామగుండం కార్పొరేషన్ ఎనిమిదవ డివిజన్ పరిధిలో తల్లిదండ్రులు లేని నిరుపేద యువతి తహెరా వివాహాన్ని నానమ్మ తాతలు నిర్వహించారు. విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎండి జాయిద్ పాషా ఆధ్వర్యంలో కార్పొరేటర్ ఎన్వి రమణారెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యులు తస్నిం భాను సదరు యువతి కుటుంబానికి గురువారం పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలోని నిరుపేద కుటుంబాలకు విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా వ్యాళ్ల హరీష్ రెడ్డి అండగా నిలుస్తున్నారని అన్నారు.
ఈరోజు గోదావరిఖని పట్టణానికి చెందినటువంటి ఎనిమిదవ డివిజన్ నిరుపే నిరుపేద ముస్లిం అమ్మాయి సహేరా గారికి వారి యొక్క ఆర్థిక పరిస్థితి అమెరికాలో ఉన్నటువంటి వ్యాల హరీష్ రెడ్డి గారికి జావద్ పాషా గారు తెలపడంతో వారు స్పందించి ఈ నిరుపేద అమ్మాయికి ఈరోజు పదివేల రూపాయలు వారు పంపించడం జరిగింది. విహెచ్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు వ్యాల హరీష్ రెడ్డి గారికి ఈ యొక్క పేద కుటుంబం ద్వారా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే వ్యాల హరీష్ రెడ్డి గారు నిన్నాక మొన్న ఈ ఈ మొన్న కూడా ఈ మధ్యలే ఒక నిరుపేద ఆటో డ్రైవర్ కూడా ముప్పై వేల రూపాయలు ఇచ్చి వారికి సొంత ఆటో కూడా కొనుక్కునే విధంగా సహకరించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. హరీష్ రెడ్డి గారు ఈ రామగుండం ప్రాంతంలో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి వాళ్ళు అమెరికాలో ఉండి ఒక ఉన్నత స్థాయికి పోయి ఈ ప్రాంతం మీద ప్రేమ అనుభవం ప్రేమ అనురాగంతో పేద ప్రజలకు, నిరుపేద ప్రజలకు వారి వంతు సహాయం చేస్తున్నారు. వారికి ఆ భగవంతుడు తప్పకుండా ఆరోగ్యము, వారి యొక్క వ్యాపారం కానీ వారి యొక్క ఉద్యోగం కానీ ఇంకా వారు ముందుకెళ్ళి ఇలాంటి వారికి ఎంతోమంది సహాయం చేయాలని కోరుకుంటూ.
రాష్ట్ర నాయకులు విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాల హరీష్ రెడ్డి గారిని అన్నగారి ఆధ్వర్యంలో ఇవాళ ఈరోజు స్థానిక ఎనిమిదవ డివిజన్ జిఎం కాలనీలో నిరుపేద అమ్మాయి అయినటువంటి స్వర్గీయ మొహమ్మద్ తాజ్ గారి కూతురికి ఇవాళ అన్నగారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే అన్నగారు స్పందించి మనకు ఆర్థిక సాయంగా ఎంతో కొంత సాయం చేయాలనే గొప్ప ఆలోచనతోని వాళ్ళ పదివేల రూపాయలు వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళ పెద్ద దిక్క ఆ పాపకి అన్నీ చేస్తున్న సందర్భంలో అన్నగారు చాలా గొప్పగా సహృదయంతో వీళ్ళకి సాయం చేయడం జరిగింది. అలాగే మన మనం చూసినట్లయితే రామగుండం నియోజకవర్గ ప్రజల కోసం వ్యాల హరీష్ రెడ్డి అన్నగారు ప్రజాక్షేత్రంలో ఎల్లప్పుడూ రామగుండం నియోజకవర్గ ప్రజల కోసమే ఆలోచించుకుంటూ అనేక సేరక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దేశం కాని దేశంలో దూర ప్రాంతంలో ఉండి కూడా అన్న ఇక్కడ ప్రజల కోసం ఆలోచించడం చాలా ఇక్కడ ప్రజలు చేసుకున్న అదృష్టం.
ఇంకా ఈ కార్యక్రమంలో సున్ని బరేలివి ఆర్గనైజేషన్ అధ్యక్షులు అఫ్జల్ రజ్వీ అడ్వకేట్, షనవాజ్ రాజా, వంశీకృష్ణ, రొడ్డ సంపత్, గుండవేని సంతోష్ యాదవ్, సువర్ణ నాగేశ్వరరావు, రాణి తదితరులు పాల్గొన్నారు.